V one news Telangana. Bodhan town Bodhan పట్నంలోని ఏక చక్రేశ్వర శివాలయంలో సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చిన సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు వేకువ జాము నుండి భారీ సంఖ్యలో ఆలయానికి చేరుకొని స్వామివారికి బిల్వార్చన, అభిషేకములు, హారతి కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు హరికాంచారి మాట్లాడుతూ, సోమవారం ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చిన సందర్భంగా భక్తులు ఆలయానికి చేరుకొని స్వామివారికి మొక్కులు మొక్కితే మొక్కిన కోరికలు తీరుతాయని, వారి కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటాయని భక్తుల నమ్మకం. వచ్చిన భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి సోమవారం ఆలయంలో భక్తుల కొరకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం స్వామివారికి పల్లకి సేవా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్, మహేష్ పాఠక్, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు విశిష్టమైన రోజు, సోమవారం, ఆరుద్ర నక్షత్రం మరియు పౌర్ణమి కలిసి వచ్చినందున మన ఏకచక్రేశ్వర శివమందిరంలో పొద్దున ఉదయాన్న ఐదు గంటల నుండి స్వామివారికి అభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా బోధన్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి ఆ స్వామివారి అభిషేకాలు, అర్చనలు చేసుకుంటున్నారు. మరియు వాళ్లకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ మా పాలక మండలి కమిటీ ద్వారా కూడా వాళ్లకు అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు సోమవారము, ఈ ప్రతి సోమవారం లాగా అన్నదాన వితరణ కార్యక్రమం ఉంటుంది. దాంట్లో అన్నాభిషేకం కూడా ఆ స్వామివారికి చేయడం జరుగుతుంది. మరియు రాత్రి స్వామివారికి పల్లకి సేవ కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు ఎక్కువ పాల్గొని ఆ స్వామివారిని స్వామివారికి కృపకు పాత్రలు అవుతారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇటు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాము.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.